ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. 15 ఏళ్ళు 30వ సినిమా అనేది నాకే ఒక సెకండ్ షాకింగ్ ఉంది. బట్ నేను దాన్ని ఒక రకమైన కాంప్లిమెంట్గానే ట్రీట్ చేసిన, కాంప్లిమెంట్ని దాటి ఒక రెస్పాన్సిబిలిటీగా ట్రీట్ చేసిన. ఎందుకంటే అట్ this point 2024 అనేది నిజంగా నాకు వండరే. బిగినింగ్ ఆఫ్ the year నుంచి ఎండ్ ఆఫ్ the ఇయర్కి జరిగిన ప్రాసెస్ మేబీ గత 10 ఏళ్ళలో పడిన పోరాటము, మొండితనము అన్నీ కలిపి ఒక ఇయర్లో పే ఆఫ్ అయినట్టుండింది, ఇంక్లూడింగ్ ఈ సినిమా మొదలవడంతో పాటు. దేవుడి బలం ఎప్పుడు కొంచెం ఉంటుందండి. I think this is a gift which is been given to be by my audience and God. నేనేదో సినిమా చేయాలనుకుంటా, ఓకే నా లాస్ట్ సినిమా ఎలా ఉండింది, నెక్స్ట్ ఎలా ఉండాలి, ఇలాంటి ఒక్క ఆలోచనలతోనే సినిమాలు ఎంచుకునేవాడిని. బట్ కెరియర్ ముందుకు వెళ్ళగలిగా ఏమైందంటే, మనం అనుకున్న విషయాలు చేయాలంటేనో, మనం అనుకున్న పద్ధతిలో వెళ్ళాలంటేనో ఇలాంటి సినిమాలు చాలా ఇంపార్టెంట్. అండ్ లాస్ట్ ఇయర్ నాకు ఎప్పుడైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక భైరవకోన బాగా వర్కౌట్ అయ్యి, రాయన్ బాగా ఒక బోల్డ్ అంత పేరు ఓ సక్సెస్ని ఇచ్చిందో, సార్ నెక్స్ట్ నేను ఎలాంటి సినిమా చేయాలనుకుంటున్నా, 30 సినిమాల పర్లేదురా బాబు ఇంత లాగేసావు అనుకున్నప్పుడు నాకు మనసులో బాగా స్ట్రాంగ్ అనిపించింది. నేను బయటికి వెళ్ళి ఎవరిని ఎప్పుడు కలిసినా చాలామంది లేడీస్, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, మరదళ్ళు అందరూ కూడా వచ్చి ఒక సరదా హ్యాపీ ఫిల్మ్ చూడాలంది, మీ సినిమాలని లాస్ట్ కొన్నాళ్ళ నుంచి సీరియస్ యాక్షన్ ఫిల్మ్స్ అవుతున్నాయి, బాగా టెన్షన్ టెన్షన్గా ఉంటుందండి, సరదాగా వచ్చిన దాంట్లో చూడాలంది నాన్న అన్నారు. అది మనకి జనాలు ఇచ్చిన వరమే. I felt maybe it is a sign, నేను అలాంటి సినిమా చేయాలి, ఓ మంచి ఎంటర్టైనర్, బిగినింగ్ నుంచి ఎండ్ వరకు నవ్వుకునే ఓ సినిమా, అందరికీ నచ్చే సినిమా చేయాలి. నాకు ఫస్ట్ టైం ఒక సక్సెస్ఫుల్ డైరెక్టర్ కాంబో పడాలి. చాలా రోజుల తర్వాత సినిమా చూపిస్తాం అమ్మ అని టీజర్ చూశాను. ఎవర్రా స్వామి వీళ్ళు అంటే మళ్ళీ అదే డైరెక్టరు, అందులో కొత్తగా ప్రసన్న కుమార్ బెజవాడ అనే పేరు కూడా కనిపించింది. అప్పుడు ప్రసన్న బాబుని పిలిచి, ప్రసన్న బాబు నాకు సినిమా చేసి పెట్టు, ఈ మీటర్ నాకు చాలా ఇష్టం, నాకు థియేటర్లో ఆడియన్స్ అందరూ కుటుంబంతో పాటు ఒక సరదాగా నవ్వడం, నవ్వుతూ వాళ్ళని చూడడం అనేది నాకు చాలా ఇష్టం. బట్ అదొక ఆర్టు, అందరికీ రాదు, మీరేదో మ్యాజిక్ చేస్తున్నారు అని. అప్పుడు నేను లోకల్ అనుకున్నాం, చాలా వరకు ఆల్మోస్ట్ అనౌన్స్మెంట్ అయ్యి ఒక పాయింట్ వరకు వెళ్ళింది. లాస్ట్ మినిట్లో సరిగ్గా కథలు షిఫ్ట్ అయిపోయింది. నాకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా బయట నుంచి తెలిసింది. ఇది దాని తర్వాత ప్రసన్న నాకు ఫోన్ చేసి నాకు చెప్పాలనుకున్నాడు. బట్ నేను దాని గురించి ఎందుకు అడగలంటే నాకు తెలుసు పెద్ద మా ప్రసన్న చేతిలో పెద్ద ఉండేది, పాపం తన పోరాటం తను చేస్తుంటాడు అని. దాని తర్వాత మళ్ళీ అనుకున్నాం, తిరిగి తిరిగి వచ్చింది, మళ్ళీ హలో గురు ప్రేమ కోసం అనుకున్నాం, మళ్ళీ అనౌన్స్మెంట్ అయింది. లిటిల్లీ 10-15 రోజుల్లో షూటింగ్ అనుకున్నప్పుడు సేమ్ అలాగే మారిపోయింది. అప్పుడు కూడా నేను ప్రసన్న బాబుని ఏం అడగలేదు, ఓకే ప్రసన్న బాబు అర్థమైందిలే అనుకున్నా. అలాంటి టైంలో నేను ఆ డైరెక్టర్ గారిని ఎప్పుడు ఫాలో అవుతూనే ఉంటాను. సడన్గా నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే డైరెక్టర్ గారు ఫుల్ ట్రెండింగ్, పక్కన మా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీలో సినిమా జరుగుతుంది. సో ఇన్నాళ్ళకి ఈ టైంలో ఈ సినిమా కుదరడం నిజంగానే I think it's a universe's plan for me and I'm very thankful for it, I'm very grateful for it. And మా డైరెక్టర్ గారి గురించి చెప్పాలంటే, మా డైరెక్టర్ గారు ప్రసన్నబాబు కలిసి సినిమా చేసినప్పుడు త్రినాథ్ గారు ప్రసన్నబాబు అందరూ అనుకుని ఉంటారు ఏంటి ఆ మ్యాజిక్, వీళ్ళ సినిమాలు ఎందుకు ఆడతాయి, ఏదో ఉంది ట్రిక్ ప్లగ్ పాయింట్ అని చెప్పి.
So thank you Prasanna Babu, thank you director గారు, thank you Nizar Shafi. We been friends for so long. ఈ సినిమా కలిసి ఫైనల్గా వర్క్ చేయగలిగాం. I'm very happy for that. My co stars Anshu గారు. అన్షు గారికి బాగా మాట్లాడడం ఎక్కువ ఇష్టం. పక్కన రాజా గారు డైరెక్టర్ గారు ఉంటారు. నేను 10 minutes చూస్తా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు. రాజా గారు యా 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 అంటారు. డైరెక్టర్ గారు తలూపినంతసేపు తిరిగి వచ్చి, హీరో గారు నాకేం అర్థం కావట్లేదండి, ఆవిడ ఏం చెప్పారో చెప్పరా అని అడుగుతారు. అమ్మ తోడండి, నేను ఇంగ్లీష్ ఎంతో కొంత బాగా మాట్లాడతానని ఫీలింగ్ నాకు ఎప్పుడు ఉండేదండి ఆవిడని కలిసేదాకా. ఓకేనా, సగం టైం అర్థం కాదు. ఆఖరికి మొన్న నేనే సరెండర్ అయిపోయా, నేను మనిషి go for అనేసి. సో వెరీ స్వీట్ పర్సన్. మాకు ఏ పండుగ వచ్చినా తప్పకుండా ఆవిడ ఇంటిని స్వీట్లో కేక్ వస్తుంది. Thank you Ritu గారు, మాకు ఏ పండుగ వచ్చినా వాళ్ళ ఇంటిని స్వీట్లో కేకులు రావు. ఈ సినిమాలో చాలామంది మంచి మంచి యాక్టర్స్ కలిసి చేసాం. And I was very happy to do it. And నాకు ఒక కొత్త మీటరు, నా యాక్టింగ్కి చాలా పేరు వచ్చినా కూడా దాని వరకు చాలా చాలా వరకు పేరు డైరెక్టర్ గారిది, ప్రసన్న బాబుదే. As it is surrender completely. So మీ అందరికీ తప్పకుండా సినిమా నచ్చుద్ది. ఇప్పుడు దాకా నా సినిమాల ముందు నేను పెద్ద పెద్ద మాటలు ఎప్పుడు మాట్లాడింది లేదు, బట్ ఈ సినిమాకి నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నా, చాలా పెద్ద నెంబర్ కనిపిస్తుందండి. ప్యూర్లీ ఫ్యామిలీలు అందరూ కలిసి వచ్చి థియేటర్లో బాగా నవ్వాలని కోరుకున్న సినిమా. పెద్ద నెంబర్ పోస్టర్ మీద కనపడాలి కాదు, నిజంగా కౌంటర్స్లో కనపడాలి అని కోరుకున్న సినిమా అండి. కౌంటర్స్లోనే చాలా పెద్ద నెంబర్ కనపడుద్ది. ఏంటి సంక్రాంతికి మా రాజబాబు వేసుంటే బాగున్ను. సో ఈ డేట్ కన్నా వచ్చేస్తాను. Happy. Thank you all, love you.